ఆ బెరం పార్కులోంచి వాటర్, కృష్ణానది వాటర్ బయటికి వచ్చేస్తుంది బెరం పార్కులోంచి. ఇదంతా సమాధులు ఎలా వస్తుంది చూడండి.
వాటర్ అండి
ఇది కృష్ణ వాటర్ రివర్స్ వచ్చేస్తున్నాయి.
రివర్స్ అంటే అలా వెళ్తున్నాయి వాటర్
కారణం ఏంటంటే అమావాస్య, సముద్రం తీసుకోదు వాటర్ ఇవాళ రేపు. చాలామంది అమావాస్యకి సముద్రం తీసుకోదు వాటరు, అందుకే రేపు అమావాస్య కదా, అందుకే తీసుకోవట్లా, వెళ్ళడం కష్టం అవుతుంది. మళ్ళీ రేపు అయితే వాళ్ళు తీసేసుకుంటుంది అని పెద్దవాళ్ళు చెప్పింది. అది వాస్తవం మరి అంత తెలియదు కానీ పెద్దవాళ్ళు చెప్పిన మాట అది, సముద్రం తీసుకోదని అమావాస్యకి.
ఎవరు?
ఆటుపోట్లు ఉంటుంది కదా సముద్రం, అందుకే కృష్ణవాటర్ బయటకు వచ్చేస్తుంది సముద్రం తీసుకోకుండా కాబట్టి. బెరం పార్కు.